Hi, this is Priya. Welcome to Siti News. హైదరాబాద్లో జరగనున్న పీడిఎస్యు అర్ధ శతాబ్దోత్సవాన్ని విజయవంతం చేసేందుకు ఈ నెల 21న ఖమ్మంలో జరిగే సన్నాహక సమావేశాన్ని విజయవంతం చేయాలి అని ఉపాధ్యాయ సంఘాల నాయకులు వేణు, పూర్ణచంద్రరావు, బాలు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వేణు మాట్లాడుతూ, జార్జిరెడ్డి ఏ ఆశయం కోసం పోరాడాడు, ఆ ఆశయాన్ని సాధించేందుకు విద్యార్థి వ్యవస్థల్లో ఉన్న అసమానతలు మార్పు చేసేందుకు విద్యార్థి సంఘాలు అందరూ ఒకే వేదికపైకి రావాలి అని పిలుపునిచ్చారు.
డిలే చేసుకున్నాం. డిలే is denied అంటాం కదా, డిలే చేసుకుని పోతాం.
పీడిఎస్యు ఒక ప్రగతిశీల భావాలతోని ఒక సామాజిక నేపథ్యాన్ని అవగాహన చేసుకొని పనిచేస్తూ ఉంటుంది. అందులో ఈరోజు పాఠశాలల్లో వచ్చినటువంటి ఏ దళాలైనా, ఏ పెన్నులైనా, ఏ గన్నులైనా ఈ పీడిఎస్ నేపథ్యం నుంచే వచ్చిందని వారు చాలా విషయాలని తెలియజేస్తూ, ఏదున్నా ఒక ఐక్య కార్యాచరణ కోసం ఇటువంటి వేదికలు పనిచేయాలి. ఈ చేరికలు, చీలికలు, పేలికలు హర్షిస్తలేరు. కాబట్టి ప్రపంచ కార్మికులు ఏకం కావాలనే నినాదం ఎలా సుదూరమైందో ఈరోజు మన ప్రయాణం కూడా అటువంటి ఒక సూక్తిని తో ముందుకు పోవాలని.
పీడిఎస్యు అర్ధశతాబ్దోత్సవ సభలను, పీడిఎస్యు అర్ధశతాబ్దోత్సవ సభలను, అక్టోబర్ 21 ఖమ్మంలో జరిగే పీడిఎస్యు అర్ధశతాబ్దోత్సవ సభలను, అక్టోబర్ 24 హైదరాబాద్లో జరిగే సభను, అక్టోబర్ 21న ఖమ్మంలో జరిగే సభను, అక్టోబర్ 24 పీడిఎస్యు అర్ధశతాబ్దోత్సవ సభను. పీడిఎస్యు పోరాడదాం శాస్త్రీయ విద్యా సాధనకై, పోరాడదాం శాస్త్రీయ విద్యా సాధనకై. బిగించిన పిడికిలే సమ సమాజ స్థాపనే జార్జిరెడ్డి జంపాలలు శ్రీపాద శ్రీహరి జోహార్ అమర వీరులకు, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. వర్ధిల్లాలి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు. జిందాబాద్, జిందాబాద్.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు ఏర్పడి 50 వసంతాలు కావస్తున్న సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో జరిగేటువంటి మహాసభల్ని విజయవంతం చేయడం కోసం రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో జరుగుతున్న సన్నాహక సమావేశాల్లో విద్యార్థి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో ప్రధాన భూమిక పోషించాలని, అదే రకంగా జార్జిరెడ్డి ఏ ఆశయం కోసమైతే ప్రాణం అర్పించాడో, ఏ మతోన్మాద శక్తులు జార్జిరెడ్డిని బలిగొన్నాయో ఆ మతోన్మాద శక్తులే ఈనాడు ప్రధాన భూమికగా ఉన్న విషయాన్ని కూడా విద్యార్థి లోకం మరవద్దని, విద్యార్థుల్లో ఉన్నటువంటి అసమానతలు కావచ్చు లేదా విద్యార్థి సంఘాల మధ్య ఉన్నటువంటి వైషమ్యాలు కావచ్చు, ఏదేమైనా ఈనాడు ఈ శాస్త్రీయ విద్య సాధనలో విద్యార్థుల శక్తి చాలా అవసరం ఉన్నది. దాన్ని గమనంలో తీసుకొని ఇలా దీని శాస్త్రీయ విద్యా సాధన కోసం అన్ని విద్యార్థి సంఘాలు ఒక కామన్ ప్లాట్ఫామ్ మీదకు రావాలని చెప్పేసి ఈ వసంత సాగర్ సమావేశం మరి స్ఫూర్తినిస్తుందని, అదే రకంగా ఇవాళ మతోన్మాద శక్తులని ఒకవైపు, మరోవైపు సామ్రాజ్యవాద శక్తులను కూడా ఎదిరించాలంటే విద్యార్థి ఉద్యమం చాలా అవసరం ఉంది. ఇవాళ ప్రైవేటు విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థలు పెరిగిపోతున్న సమయంలో విద్యార్థులు ఒక చోదక శక్తిగా పనిచేయాల్సిన అవసరం కూడా గుర్తించి ఈనాటి సమైక్య శక్తిని నిరూపించాలని చెప్పేసి, అదే రకంగా జార్జిరెడ్డి అందించినటువంటి స్ఫూర్తిని ముందుకు తీసుకుపోయే దాంట్లో ఈనాటి విద్యార్థి లోకం ముందుండాలని, శాస్త్రీయ విద్యా సాధన కావచ్చు లేదా ఈ పెట్టుబడిదారులకు ఉపయోగపడుతున్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలకు వ్యతిరేకంగా, ముఖ్యంగా ప్రైవేట్ విద్యా సంస్థల నిరోధానికి వ్యతిరేకంగా పీడిఎస్యు మరొకసారి క్రియాశీలక భూమిక పోషించాలని చెప్పేసి ఈ మహాసభలో చర్చ జరిగి ఆ చర్చలు విజయవంతం కావాలని, అందుకు విద్యార్థి లోకానికి ఉపయోగపడుతుందని చెప్పేసి తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా ఖమ్మం, ఇల్లందు, కొత్తగూడెం ఈ రెండు జిల్లాల నుండి విద్యార్థి లోకం ఈ నెల 24వ తారీఖున హైదరాబాద్లో జరుగుతున్నటువంటి మరి 50 వసంతాల సందర్భంగా జరుగుతున్న మహాసభల్లో పాల్గొనాలని, అదే రకంగా ఈ నెల 21లో ఖమ్మంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో కూడా విద్యార్థి లోకం స్పందించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.